కాళోజీ నారాయణరావు గారు పంతొమ్మిది వందల నలభై నాలుగులో రాసిన కవిత కాలయాపన. కూలిపోయిన కోటగోడలను చూసి, శిథిలమైన గుళ్ళ శిల్పముల చూసి, పగిలిపోయిన దైవ ప్రతిమలను చూసి, చినిగిపోయిన పాత చిత్రముల చూసి, మాసిపోయిన రాజశాసనము చూసి, పురుగు పట్టిన తాటి పొత్తముల చూసి, తుప్పు పట్టిన కత్తి తునకలను చూసి, పూర్వగాథలు చెప్పి పొంగేటి నీకు ప్రస్తుతావస్థ ఏ పగదినున్నదియో ఎట్లు కనుపట్టు, నీకేమి చెప్పుదును? ప్రస్తుతపు దీనతను పాటించకుండా ఉన్నదిని పొందుటకు ఉబలాటపడక అన్యాయమైనను అలజడియేలేక దౌర్జన్యముల కూర్చి దాస్య జీవనము గడుపు నీ కలనాటి గాథలేటికిరా? ఆత్మవిశ్వాసము ఆత్మగౌరవము ఏనాడో కోల్పోతే మీనాడు మనము భావదాస్యము చేత బంధాల చేత పిన్నలము పెద్దలము పిరికి పందలమై స్వార్థాలు సాధింప సందేహపడక ఏమేమి చేయుదుమో ఎట్లు చెప్పుదును.